Hello all, welcome to my channel. మనం టిఫిన్ తిన్న తర్వాత పూజ చేయొచ్చా చేయకూడదా అనే సందేహం మీ అందరికీ కలుగుతూ ఉంటుంది కదా. అయితే ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందామండి. టిఫిన్ తిన్న తర్వాత పూజ చేసుకోవచ్చు, ఎలాంటి దోషము వర్తించదండి. లేదు మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంది అంటే టిఫిన్ తిన్న తర్వాత స్నానం చేసేసి పూజ చేసుకోండి, ఎలాంటి దోషము ఉండదండి. టిఫిన్ తిన్న తర్వాత పూజ చేయొద్దు అని పెద్దవాళ్ళు ఎందుకు చెప్తూ ఉంటారో తెలుసా? మనం బాగా తినేసిన తర్వాత దేవుడు ముందు కూర్చుంటే మనకి నిద్ర రావడమో లేదా ఆవలింతలు రావడమో జరుగుతూ ఉంటాయి. ఇలా చేయడం వలన మనకి ఏకాగ్రత ఉండదండి. దేవుడి దేవుడి మీద ఏకాగ్రత లేకుండా భక్తి లేకుండా పూజ చేస్తే ఫలితం ఉండదు కదా. అందువలన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు ఏమీ తినకుండా పూజ చేసుకోండి అని. అంతేకాని టిఫిన్ తిన్న తర్వాత లేదా భోజనం చేసిన తర్వాత పూజ పూజ చేసుకోవడం వల్ల ఎలాంటి దోషము రాదండి. భక్తిగా పూజ చేసుకోండి, ఆ పరమేశ్వరుని అనుగ్రహం పొందండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.